నమస్కారం అండి అందరికీ, welcome to EnnoVelaMuchatlu. ఈరోజు saggubiyyamతో ఒక హెల్దీ స్నాక్ టిఫిన్ ఐటెం చూపిస్తాను, చూసేయండి. ముందుగా saggubiyyamని ఒక 4-5 అవర్స్ నానబెట్టేసుకోవాలండి. ఆ నానబెట్టుకున్నవన్నీ ఒక బౌల్లో వేసుకొని దాంట్లో కొద్దిగా బీట్‌రూట్ తురుము, ఇంకా బాయిల్ చేసి పెట్టుకున్న potato తురుము, కొద్దిగా క్యారెట్ తురుము, పన్నీరు కోరేసుకుని అందులో వేసేసుకోవడమే. అన్నీ కలిపేలాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇప్పుడు దాంట్లోనే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ఉప్పు వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మన గ్రౌండ్ నట్స్ ఉంటాయి కదండి, అదే అండి మన వేరుశనగలు, అవి కొంచెం వేయించేసి మిక్సీలో కొంచెం కచ్చాపచ్చాగా వేడేసుకోవాలి. అది కూడా పౌడర్ వేసుకొని అలాగే కొద్దిగా పెప్పర్ వేసుకొని కలిపేసుకోవాలండి. ఇందులో వాటర్ కట్ట ఏం అవసరం లేదండి, బీట్రూట్లో కట్ట ఉండేది వాటర్ కన్సిస్టెన్సీ ఉంటుంది కదా, అదే సరిపోతుంది. బాగా కలిపేసుకోవాలి, అంతా కలిసేలాగా ఒక చిన్న చిన్న ఉండల్లాగా వచ్చేయాలన్నమాట. ఇప్పుడు చిన్న చిన్ని ఉండలు కింద చేసుకుని పక్కన పెట్టేసుకోవడమే. ఇప్పుడు గుంట ponganalu ప్యాన్ ఉంటుంది కదండి, అది తీసుకొని కొద్దిగా అందులో oil వేసుకుని ఈ చిన్న చిన్న బాల్స్ ఉన్నాయి కదా saggubiyyam బాల్స్, అవి అందులో వేసేసుకోవడమేనండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా అయిపోద్దండి, క్విక్గా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ, స్కూల్కి స్నాక్స్ కానీ, ఈవినింగ్ స్నాక్స్, ఎనీ టైం ఇది చాలా బాగుంటుంది, హెల్దీ కూడా. లిడ్ పెట్టుకుని క్లోజ్ చేసుకుని కుక్ చేసుకోవడమేనండి. మొత్తం అంతా అటు ఇటు అన్ని వైపులు ఈక్వల్గా ఏగేలాగా అటు ఇటు కదుపుతూ కుక్ చేసుకోవాలండి. చుట్టూ ఉన్న లేయర్ అంతా క్రిస్పీ అయ్యే వరకు అలాగా వేయించేసుకోవడమేనండి. చాలా సింపుల్గా క్విక్గా అయిపోతుంది. మార్నింగ్ కూడా బ్రేక్ఫాస్ట్కి చాలా బాగుంటుంది కిడ్స్కి. అంతే అండి, రెడీ అయిపోయినాయి మన బీట్‌రూట్ saggubiyyam గుంట ponganalu. ఇవి చాలా ఊర్లో చాలా డిఫరెంట్ డిఫరెంట్ పేర్లతో పిలుస్తారనమాట. ఇది కనుక మన కిడ్స్కి స్నాక్స్ లాగా వేసిస్తే నా పక్కాగా ఎంటీ చేసి వచ్చేస్తారండి బాక్స్. సో వాళ్ళు హ్యాపీ, మనము హ్యాపీ. నచ్చితే కనుక ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని కొద్దిగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thanks for watching.